ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పునర్జన్మ రెండవ భాగం. మొదటి భాగంలో పాప చెప్తుంది అన్నీ నిజాలని అందరూ తెలుసుకుంటారు. సంయుక్త మాత్రం పాప తన నుండి ఎక్కడ దూరం అవుతుందో అని భయపడుతూ ఉంటుంది. అమ్మ వేద, నువ్వు చెప్పిందంతా మేం నమ్మాము. కానీ నాయనమ్మ గాని నాన్నగాని నిన్ను బయటికి తీసుకువెళ్తానంటే అస్సలు వెళ్ళొద్దు. ఎందుకమ్మా, ఎందుకు వెళ్ళొద్దు? నానమ్మగారు అలాగే నాన్నగారు నన్ను ఎవరు చంపారో తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా. ఎవరు చంపారో నాకు తెలుసు. అతన్ని అందరి ముందు ఎందుకు ఇలా చేశావని నిలదీయడానికి వెళ్తాము. వద్దమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకేమన్నా అయితే? నాకేమీ జరగదు అమ్మా, నువ్వేమీ కంగారు పడొద్దు. నాకు తోడుగా నానమ్మగారు నాన్నగారు ఉన్నారు కదా. అయినప్పటికీ సంయుక్త మనసులో ఏదో తెలియని దిగులు. ఇంతలో శకుంతల అక్కడికి వస్తుంది. మనమందరము ఒకసారి అక్కడికి వెళ్దామా? అందరూ కలిసి ఆ గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఉన్న స్వామీజీ దగ్గరికి వేద వెళ్తుంది. ఏమండి, మీరు ఇంత ధైర్యంగా ఎలా ఉంటున్నారు? ఇక్కడ ఒంటరిగా వేద ఆత్మ నిన్ను పట్టుకుని పీడించటం లేదా? అతను చిన్నగా నవ్వుతూ,
ఎవరమ్మా నువ్వు? వేదాత్మ నన్ను ఎందుకు పట్టుకుంటుంది? నేను ఏమీ ఆమెకు అన్యాయం చేయలేదు కదా. అనంతలోకంలో కలిసిపోయింది పాప.
ఆమెకి నువ్వేమీ అన్యాయం చేయలేదా? నన్ను అన్యాయంగా చంపావు కదా, ఎందుకు చంపావు నన్ను? నేను వేదని మళ్ళీ పునర్జన్మ ఎత్తాను, ఇప్పుడు నిన్ను చంపటానికే వచ్చాను. ఆ మాటలకి అతడు భయపడతాడు.
ఓ, నువ్వు వేదావా? గత జన్మ నీకు గుర్తుందా? అయితే ఆ జన్మలో నువ్వు ఏం చేసేదానివి?
అన్నీ నీకు గుర్తు చేస్తాను అంటూ జరిగిన విషయమంతా తనకి చెప్తుంది. ఆ మాటలు విని మరింత కంగారు పడిపోతాడు ఆ వ్యక్తి.
అయితే నేను నిన్ను చంపాను అన్నది నీకు బాగా గుర్తుందన్నమాట. అయితే ఇప్పుడు కూడా నిన్ను చంపుతాను
అంటూ ఆమె గొంతు పట్టుకుంటాడు. వెంటనే అక్కడికి అజయ్, శకుంతల వస్తారు. వాళ్ళని చూసి భయపడతాడు. ఆగిపోయావే, చంపు తనని. ఆ మాట వినగానే అతను కంగారు పడతాడు. అక్కడి నుండి పరిగెడుతూ ఉండగా అజయ్ అతన్ని పట్టుకుంటాడు. అతన్ని ఒక గుమ్మానికి కట్టివేస్తారు. నిజం చెప్పు, నన్ను ఎందుకు చంపావో నిజం చెప్పు, లేదంటే ఇప్పుడే నీ ప్రాణాలు పోతాయి.
నన్నేం చెయ్యవద్దు, నేను జరిగిందంతా చెప్తాను. నీ దగ్గర నేను నాటు వైద్యం నేర్చుకున్న తర్వాత నా దగ్గరికి చాలామంది వస్తూ పోతూ ఉన్నారు. కానీ వాళ్ళు డబ్బులు మాత్రం ఏమీ ఇవ్వడం లేదు. డబ్బు లేకుండా నేను బ్రతకాలి అనుకోలేదు.
అందుకే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు ఒక ముసలామ నా దగ్గరికి వచ్చింది.
చూడు బాబు, నువ్వు వైద్యం చేసిన తర్వాత నా కొడుకుని డబ్బులు అడిగావట. అతని దగ్గర డబ్బులు లేవు. అయినా డబ్బు తీసుకోవడం వేదా పని కాదు.
అమ్మగారు, వేదానే డబ్బు తీసుకోమని చెప్పారు. లేదంటే నేనెందుకు తీసుకుంటాను? ఇప్పుడు నాటు మందులకి చాలా డబ్బులు అవుతున్నాయి. అందుకే ఆమె డబ్బు తీసుకోమని నాతో చెప్పారు.
అయితే ఒకసారి వేదాని కలిసి మాట్లాడతాను.
తప్పకుండా మాట్లాడండి. కానీ ఇప్పుడు ఆమె ముఖ్యమైన పనిలో ఉన్నారు. మీరు ఎల్లుండి రండి. అలా నేను అనగానే ఆ ముసలావిడ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత నేను బాగా ఆలోచించాను. ఏదో ఒక రోజు వేద మనుషుల ద్వారా నా గురించి నిజం తెలుసుకుంటుంది. అప్పుడు నన్ను ఈ ఊరు నుంచి పంపించేస్తుంది. ఈ ఊరిలో ప్రజలకు బాగా డబ్బు ఉంది. వాళ్ళు వైద్యం చేయించుకుంటే డబ్బు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చేయాల్సింది ఒకటే అనుకున్నాను. వేదాన్ని చంపేస్తే తర్వాత ఇక్కడ మనుషులు నేను చెప్పినట్టు వింటారు కదా అని. అనుకున్నట్టుగానే వేద నిద్రపోతున్న సమయంలో ఆమెను కత్తితో గాయపరిచి చంపేశాను.
నేను ఏం పాపం చేశానని నన్ను ఇలా చంపడానికి వచ్చావు? నేను నిన్ను చంపడానికైనా మళ్ళీ వస్తాను. నీ చావు నా చేతిలోనే ఉంది
అని కన్ను మూసింది. అప్పుడు ప్రజలందరూ అక్కడికి వచ్చి వేదాన్ని చూసి ఎవరు చేశారు అంటూ బాధపడ్డారు. కానీ ఎవరు చేశారు ఏంటి అనేది ఒక చిన్న ఆనవాలు కూడా లేకుండా చేశాను. కొన్ని రోజుల తర్వాత ఆ విషయం అందరూ మర్చిపోయారు. ఇక ఊరికి ఏ వ్యాధి వచ్చినా నేనే వైద్యుడిని. చాలా బాగా డబ్బులు సంపాదించాను. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉన్నాను.
దాన్నంతా విని వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు.
మీరు ఒక సాధువులాగా కనపడుతున్నారు. మీకు డబ్బుతో పని ఏంటి? నేను సాధువుని కాదు. నేను జనాల్ని మోసం చేయడానికి ఈ వేషం కట్టాను.
అయితే ఈ ఊరి ప్రజలకు నువ్వు చేసిన అన్యాయం గురించి చెప్పు, లేదంటే నీ ప్రాణాలు మా చేతిలో పోతాయి
అమ్మో, నేను చెప్పను
అని అంటాడు. ఇంతలో ప్రజలు కొంతమంది అక్కడికి వస్తారు.
నన్ను కాపాడండి, త్వరగా నన్ను వచ్చి కాపాడండి, వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు.
మేము జరిగిందంతా మొత్తం తెలుసుకున్నాము. 10 సంవత్సరాలు మమ్మల్ని మోసం చేసినందుకు నీకు తగిన శిక్ష వేస్తాము.
అంటూ అతన్ని కర్రలతో కొట్టడం మొదలు పెడతారు. ఆపండి, ఆపండి, నేనైతే ఆయన్ని నిజంగా చంపటానికి రాలేదు. నిజమేంటో అందరికీ తెలపటం కోసమే వచ్చాను. ఆయన్ని వదిలేయండి. ఇక ప్రజలందరూ ఆయన్ని జాలిపడి వదిలేస్తారు. ఆయన గాయాలతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అమ్మా వేద, నువ్వు మళ్ళీ పుట్టావు. మా అందరి కోసమే మళ్ళీ ఆ భగవంతుడు మిమ్మల్ని పుట్టించాడు. మీరు ఇక్కడే ఉండండి అమ్మా.
ఇంతలో సంయుక్త అక్కడికి వస్తుంది. ఆమె ఇక్కడ ఎందుకు ఉంటుంది? పూర్వజన్మలో ఆమె వేద కాబట్టి ఇక్కడ ఉంది. ఈ జన్మలో కాదు. ఈ జన్మలో నా కూతురు. ఆమె ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అంటూ బలవంతంగా పాపని తీసుకువెళ్తుంది. అజయ్ శకుంతల ఎంత చెప్పినా అసలు వినదు. పాపని తీసుకుని ఇంటికి వెళ్తుంది. అక్కడ ప్రజలందరూ కూడా,
బాబు చూడండి, ఈ జన్మలో తను మీ కూతురైనా పూర్వజన్మలో మాకు ఎంతో సేవ చేసింది. దయచేసి ఆమెను ఇక్కడికి పంపించండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది. నేను ఏదో ఒకటి చేసి పాపని ఇక్కడికి తీసుకువస్తాను. మీరు ఏం కంగారు పడద్దు
అని చెప్పి అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్తాడు.
సంయుక్త, పాప ఎక్కడా?
నేను పాపని ఎవ్వరికీ ఇవ్వను. నా పాప నాతోనే ఉంటుంది. చూడమ్మా, పిచ్చిదానిలాగా మాట్లాడకు. అక్కడ ప్రజలందరూ పాప కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి పాప చాలా అవసరం. అయితే ఇప్పుడు ఏం చేయాలి? పాపని అక్కడ వదిలేసి రావాలా? వదిలేయటం ఎందుకమ్మా, మనమందరం కూడా ఆ ఊర్లోనే కాపురం ఉందాము. పాప మన కళ్ళ ముందే ఉంటుంది కదా, అప్పుడు ఎందుకు భయం చెప్పు. ఎందుకో నా మనసు ఇలా చేయడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. నాకు ఏదో తెలియని భయం వేస్తుంది. దయచేసి మనం ఈ ఊర్లోనే ఉందాము. అజయ్ శకుంతలాలు ఇద్దరు కూడా సంయుక్తకి నచ్చ చెప్పి ఆమెను ఒప్పిస్తారు. సంయుక్త ఇష్టం లేకపోయినా వాళ్ళు పదే పదే బతిమాలడంతో ఆమె ఒప్పుకుంటుంది. ఇక అందరూ కలిసి ఆ గ్రామానికి సంతోషంగా వెళ్తారు. ఇక ప్రజలందరూ కూడా పాపను చూసి చాలా సంతోషిస్తారు. అక్కడ వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాధుల్ని తగ్గించుకోవడం కోసం పాప దగ్గరికి వస్తూ పోతూ ఉంటారు. ఇలా ఉండగా ఆ స్వామీజీ తన వేషం తీసేస్తాడు. అతడు వేద మీద చాలా కోపంగా ఉంటాడు.
వేద, 10 సంవత్సరాల క్రితం నిన్ను వేధించినందుకు మళ్ళీ ఇప్పుడు నీ వేదన నాకు మొదలైంది. నిన్ను అస్సలు వదిలిపెట్టను. ఏదో ఒకరోజు నా చేతిలోనే దొరుకుతావు. నీ ప్రాణాలు ఈ జన్మలో కూడా నా చేతిలోనే పోతాయి
అంటూ పగ పెంచుకొని ఉంటాడు. పాప తన చేతికి ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. నెల రోజులు గడిచాయి. పాప కుటుంబం అంతా ఆ ఊరిలో ఉన్న శివాలయానికి బయలుదేరతారు. అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా అదంతా చూస్తున్న స్వామీజీ అరుణాచలం తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు.
ఈరోజు నీ చావు నా చేతిలోనే ఉంది. నా నుంచి తప్పించుకోలేవు వేదా.
నన్ను మనుషుల చేత కొట్టించి ఈ ఊరు నన్ను అసహ్యించుకునేలా చేసావు కదా. ఇక నువ్వు పైకి పోవడమే. మరో జన్మంటూ ఉంటే అప్పుడు కలుసుకుందాం
అని చాలా కోపంగా అనుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుండి కత్తితో పొడుస్తాడు. వేద పెద్దగా కేక వేస్తూ కింద పడిపోతుంది. అతను పరిగెడతాడు. వెంటనే అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అతను దొరకడు. అతడు పారిపోతాడు. సంయుక్త ఏడుస్తూ, ఏమండి, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి. నేను అప్పుడే చెప్పాను ఇలాంటి ప్రమాదం ఏదో జరుగుతుందని. నా మనసు చెబుతూనే ఉంది, మీరు మాట వినలేదు అంటూ ఏడుస్తుంది. శకుంతల వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటారు. అజయ్ ఆ పాపను చేతులతో తీసుకుని వెళ్ళబోతుంటాడు. నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళకండి, నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి త్వరగా. అందుకు వాళ్ళు, వద్దమ్మా, హాస్పిటల్కి వెళ్దాం, మా మాట విను అని అంటారు. పాప అస్సలు ఏమాత్రం ఒప్పుకోదు. వాళ్ళు చేసేదేమీ లేక ఇంటికి తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా,
దానిని ఎవ్వరూ కాపాడలేరు. ఇది విషం పూసిన కత్తి. అది ఖచ్చితంగా చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత ఈ ఊరిలో నేను మళ్ళీ వైద్యం చేస్తాను. నేనే దానిని పొడిచినట్టు ఎవ్వరూ చూడలేదు. నన్ను ఎవరూ గుర్తుపట్టలేదు.
అని నవ్వుకుంటూ ఉంటాడు. పాప పరిస్థితి ఏంటి? తను మరణిస్తుందా? అరుణాచలం అనుకున్నది నెరవేరుతుందా? అసలు ఏం జరుగుతుందో తర్వాత భాగంలో చూద్దాం. ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.